చాలామంది ఇలాంటి ఫొటోస్ వీడియోస్ పంపిస్తున్నారు, కోళ్ళు సడన్గా చనిపోతున్నాయని. ఇంతకుముందు కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. సో ఏం చేయాలనేది అయితే మీరు వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఆ మెడిసిన్ అయితే నీకు మీకు డిస్ప్లే పైన కనిపిస్తుంది ఎండ్ వరకు చూస్తే. ఇంకోటి ఏంటి అంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఒక మన వీడియోని ఒక లైక్ అయితే కొట్టండి. ఇలా రావడానికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అది వైరస్ ప్రాబ్లం. వైరస్ వచ్చినప్పుడు కోళ్ళు అలాగే అయి చనిపోతూ ఉంటాయి. వాటికి ప్రాపర్గా వ్యాక్సిన్ చేసుకోవాలని చాలాసార్లు చెప్పాను. సో ఇప్పుడు వచ్చిన వాటికి ఏం చేయాలంటే ఆ కోళ్ళ పైన ఇక్కడ డిస్ప్లే పైన కనిపిస్తుంది కదా ఇమేజ్, దాని పేరు బయో బూస్టరు. అది కోళ్ళ పైన స్ప్రే చేయండి. ఒక వన్ లీటర్ వాటర్లో ఫైవ్ గ్రామ్స్ అది వేసి ఆ కోళ్ళ పైన స్ప్రే చేయండి బయో బూస్టరు. రోజుకొకసారి చేయండి. ఇంకా మీ గాబులకు కానీ మకానికి కానీ మొత్తం ఇంకొక ఇమేజ్ కనిపిస్తుంది కదా క్యాను, అది వచ్చేసి ఫార్మోలిన్ అంటారు. ఆ ఫార్మోలిన్ మొత్తం మకం మొత్తం స్ప్రే చేయండి. సో వైరస్ మొత్తం చచ్చిపోతుంది. అప్పుడు ఇంకా మిగతా కోళ్ళకి ప్రాబ్లం ఏమి ఉండదు.